రోడ్డుపై బురదను తొలగించాలని డిమాండ్ చేస్తూ వినూత్నంగా బురదలో దీక్ష చేపట్టిన గిరిజనులు.
రోడ్డుపై బురదను తొలగించాలని డిమాండ్ చేస్తూ వినూత్నంగా బురదలో దీక్ష చేపట్టిన గిరిజనులు. అనకాపల్లి జిల్లా రోలుగుంట మండలం అర్ల, శరభవరం పంచాయతీల పరిధిలోని రాజన్నపేట అర్ల రోడ్డుపై బోర్డుమెట్ట వద్ద బురద ఊబి సమస్య తీవ్రంగా మారింది. ఈ సమస్యను పరిష్కరించాలని గిరిజన సంఘం ఆధ్వర్యంలో స్థానిక గిరిజనులు బురదలో దీక్ష చేపట్టారు. నల్లరాయి క్వారీ నుండి భారీ వాహనాలు తరచూ తిరగడం వల్ల తారు రోడ్లు పూర్తిగా దెబ్బతింటున్నాయని, ఫార్మేషన్ చేసిన కొత్త రోడ్డు తారు రోడ్డుతో కలిసిన చోట భారీ బురద ఏర్పడి ఊబిగా మారటంతో రాత్రి వేళల్లో బైకులపై ప్రయాణం చేస్తూ ఊబిలో ఇరుక్కుపోతూ ప్రమాదాలకు గురవుతున్నామని వారు ఆరోపించారు. అత్యవసర పరిస్థితుల్లో వన్ జీరో ఎయిట్ అంబులెన్స్ కూడా చేరలేని పరిస్థితి నెలకొందని, రేషన్ బియ్యం కోసం రాజన్నపేటకు కాలినడకన వెళ్లవలసి వస్తోందని, ప్రభుత్వాలు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నిర్మించిన తారు రోడ్లు క్వారీ వాహనాల వల్ల మట్టి బురద రోడ్డుగా మారడంతో తమకు రహదారి రవాణా కష్టాలు తప్పడం లేదని గిరిజనులు అసహనం వ్యక్తం చేశారు. తక్షణమే రోడ్లపై పేరుకుపోయిన బురదను తొలగించి రవాణాకు ఆటంకం లేకుండా చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. లేకపోతే కలెక్టర్ కార్యాలయం వద్ద ఆందోళన నిర్వహిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యుడు కె గోవిందరావు, గిరిజన సంఘం నాయకులు నీలపు శ్రీను, చిన్ని రమణ తదితరులు పాల్గొన్నారు.
నేను గదపాలెం గ్రామంలో ఉంటున్నాను. చాలా రోజుల కాడి నుంచి గత కొన్ని సంవత్సరాల నుంచి ఈ రోడ్డు ఇలాగే బురద అయిపోతూ ఉంటుంది. అలాగా వాహనాలు, అంబులెన్స్ వెళ్ళటానికి చాలా ఇబ్బందికరంగా ఉంది. అధికారులు దీన్ని ఎవరు పట్టించుకోవట్లేదు. దీన్ని మాత్రం ఈ బురదను తొలగించేసి మాకు రోడ్డు శాంక్షన్ చేసి వేయిస్తారని కోరుకుంటున్నాం. మరి చాలా ఇబ్బందులు పడుతున్నారు ప్రజలు. మొత్తం నడవడానికి కూడా ఈ బురద బురదలో ఇంత లోతుకి దిగబడిపోతుంది. కనీసం నడవడానికి కూడా ఇబ్బందిగా ఉంది ఇక్కడ. అధికారులు దీనికోసం పట్టించుకుంటారని కోరుకుంటున్నాం. మరి.
ఇది చూడండి, బురద బుర మొత్తం ఊబిది. దీనికి అర్ల పంచాయతీ, గిరిజన పంచాయతీ సుమారుగా ఒక ఐదు గ్రామాలు ఉన్నాయి. ఆ గ్రామాలన్నీ కూడా ఈ ఊబిలో దిగి వెళ్ళాలి. ప్రధానమంత్రి రోజ్గార్ సడక్ యోజన పథకం ద్వారా ఈరోజు రోడ్డు ఏర్పాటు చేశారు. కానీ ఈ రోడ్డు అనేది ఇటువైపు క్వారీ ఈ రోడ్డు తీయడంతో అటు నుంచి వచ్చిన మట్టి మొత్తం ఇక్కడ ఊబుగా తయారయ్యి ఒకటి సున్నా ఎనిమిది బండి కానీ, అలాగే వన్ నాట్ ఎయిట్ కానీ, అలాగే జీరో సున్నా నాలుగు బండి కానీ ఎప్పుడు కూడా గిరిజన ప్రాంతాలకు రావడానికి ఆస్కారాలు లేవు.
వెంటనే అధికార యంత్రాంగం ఈ ఊబిని వెంటనే తొలగించాలని చెప్పేసి కోరుకుంటూ ఈరోజు బురదలో కూర్చొని నిరసన తెలియజేయడం జరిగింది. తక్షణమే ఈ తీయాలి. రెండోది ఏంటంటే రేషన్ బియ్యం కోసం వెళ్ళాలంటే కనీసం ఆరు కిలోమీటర్ దూరం రాజానపేట రావాలా. అర్ల కానీ, గుర్రాల బయలు కానీ, గదపాలెం కానీ ఇవన్నీ కూడా ఈ రూట్ మీద రావాలా. రాత్రులు అనేక మంది ఈ ఊబిలో దిగిపోయి ప్రాణాలు కూడా కోల్పోయే పరిస్థితి కూడా ఉన్నది. అటువంటి పరిస్థితుల్లో ఈ ఊబిని వెంటనే తొలగించాలని చెప్పేసి మేము ఈరోజు మోకాళ్ళ లోతులో ఉన్న ఊబి నుంచి ప్రభుత్వానికి, అధికార యంత్రాంగానికి మేము డిమాండ్ చేస్తున్నాం. తక్షణమే తొలగించకపోతే మాత్రం భారీ ఎత్తున ఆందోళన చేస్తాం. ఎందుకంటే ఇటువైపు ఈ లారీలు, క్వారీ లారీలు బాగా ఉంది, కానీ మనుషులు వెళ్ళడానికి మాత్రం ఊబిలో కూరుకుపోవడం వల్ల చాలా అన్యాయం అవుతుంది. కాబట్టి వెంటనే ఊబిని తొలగించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. బోర్డు మెట్ట వద్ద ఉన్న ఊబిని వెంటనే తొలగించాలి. నల్లరాయి క్వారీ, రాజన్నపేట క్వారీ నుంచి వచ్చినటువంటి ఊబిని మొత్తం రోడ్డు మీద వేసినటువంటి మట్టిని వెంటనే తొలగించాలి. వన్ not eight వెళ్ళేటట్టుగా రోడ్డు ఏర్పాటు చేయాలి. వన్ not eight వెళ్ళేటట్టుగా రోడ్డు ఏర్పాటు చేయాలి. ఊబిని వెంటనే తొలగించాలి. రేషన్ బియ్యం తెచ్చుకోవాలంటే ఆటో వెళ్ళాలన్నా ఈ ఊబిలో ఊరుకుపోతుంది. వెంటనే ఊబిని తొలగించాలి. ఊబిని వెంటనే తొలగించాలి. ప్రధానమంత్రి రోజ్గార్ యోజన పథకంలో వేసిన రోడ్డుని ఊబుగా తయారైన దాన్ని వెంటనే తొలగించాలి. అధికార యంత్రాంగం వెంటనే ఊబిని తొలగించాలి. రాజన్నపేట క్వారీ దగ్గర ఉన్నటువంటి ఊబిని వెంటనే తొలగించాలి.